ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గమాత దేవాలయానికి మాఘ అమావాస్యను పురస్కరించుకుని బుధవారం భక్తులు పోటెత్తారు. వేకువ జాము నుంచే భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి పుణ్య స్నానాలు ఆచరించారు. అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. ఆలయ సన్నిధిలో ప్రవహిస్తున్న మంజీరా నదిలో ఈ రోజు స్నానాలు ఆచరిస్తే మంచిదని భక్తుల విశ్వాసం సందర్భంగా ఇక్కడికి ఉమ్మడి జిల్లా నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్ భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆలయ ఈవో ఏర్పాట్లు చేశారు. రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు వేశారు. ఆలయ పరిసరాల్లోని నదీపాయల్లో భక్తుల పుణ్య స్నానాలు ఆచరించడానికి మొత్తం 3 జలస్నాన ఘట్టాలను ఏర్పాటు చేశారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా క్యూ లైన్ల కోసం, నీడ కోసం టెంట్లు వేశారు. ఇటీవల సింగూరు జలాశయం నుంచి 0.35 టీఎంసీల నీటిని విడుదల చేశారు. నీటితో వనదుర్గ ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది. మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆదేశాలతో డీఎస్పీ ప్రసన్న కుమార్ 221 మంది సిబ్బంది, 4 క్యూఆర్టీ బృందాలతో బందోబస్తు పర్యవేక్షిస్తున్నారు.
వనదుర్గా భవాని మాతా కీ జై.